నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. Telangana BJP నయా చీఫ్ ముందున్న లక్ష్యాలేంటి? అధ్యక్షుడిగా ఆయన ప్రయాణం ఎలా ఉండనుంది? పార్టీ అంతర్గత సమస్యలపై దృష్టి పెడతారా? సౌమ్యుడిగా పేరున్న RamchanderRao ప్రత్యర్థి పార్టీలకు ధీటుగా సమాధానం చెప్తారా? పార్టీ సంస్థాగత బలోపేతానికి ఆయన తీసుకునే చర్యలేంటి? తన సమర్థతను నిరూపించుకునేందుకు త్వరలో జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎలాంటి వ్యూహాలతో ముందుకు వెళతారు? ఆయన సారథ్యంలో కలిసి పనిచేసేది ఎవరు? సీనియర్ల తోడ్పాటు ఎలా ఉండనుంది? ఈ వీడియో ద్వారా పూర్తి అప్డేట్స్ అందిస్తాను. వీడియోలోకి వెళ్లే ముందు ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేశారా అనేది చెక్ చేయండి. చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అలాగే ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ మీ ముందుకు తీసుకొస్తాం. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పే అలాగే అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. వాటి ద్వారా అయినా సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. ఇక వీడియోలోకి వెళ్తే తెలంగాణ బీజేపీకి అధ్యక్షుడు ఎవరనే అంశానికి తెరపడింది. నూతన అధ్యక్షుడిగా పార్టీ సీనియర్ నేత, ప్రముఖ న్యాయవాది RamchanderRaoను అధినాయకత్వం ప్రకటించింది. అయితే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో కమలం అధ్యక్ష పదవి పూలపాన్పు కాదు, ముళ్లబాట అనే చెప్పొచ్చు. ఆయనకు పార్టీలో అనేక సమస్యలు స్వాగతం పలుకుతున్నాయి. ఓవైపు పార్టీలో అంతర్గత ఆధిపత్య పోరు, మరోవైపు స్థానిక సంస్థల ఎన్నికలు ఆయనకు అగ్ని పరీక్ష అనే చెప్పాలి. వీటితో పాటు ఎమ్మెల్యే రాజాసింగ్ రాజీనామా ఆ పార్టీకి సవాల్గా మారింది. ఈ సవాళ్లన్నిటినీ ఆయన ఎలా ఎదుర్కోబోతున్నారు? అధిష్టానం ఇచ్చిన లక్ష్యాన్ని చేరుకుంటారా అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. రాష్ట్ర బీజేపీలో ప్రస్తుతం ఎనిమిది మంది పార్లమెంట్ సభ్యులున్నారు. వీరిలో ఇద్దరు కేంద్ర మంత్రిగా కొనసాగుతున్నారు. మరో ఎనిమిది మంది శాసనసభ్యులు, ముగ్గురు ఎమ్మెల్సీలు ఉన్నారు. వీరందరినీ సమన్వయం చేయడమే ఇప్పుడు RamchanderRao ముందున్న అతిపెద్ద టాస్క్. వీరిలో పలువురు సీనియర్ నేతలు అధ్యక్ష పదవిని ఆశించారు. కానీ అనూహ్యంగా RamchanderRaoను పదవి వరించింది. కొత్త అధ్యక్షుడి ప్రకటన తర్వాత పదవి ఆశించి భంగపడ్డ అసమ్మతి నేతలు, వారి కార్యకర్తల్లో తీవ్ర అసంతృప్తి కనిపిస్తుంది. బయటకి ఏమీ చెప్పలేకపోయినా లోపల మాత్రం అధ్యక్ష పదవి దక్కలేదన్న అసమ్మతి వారిలో ఉందని చెప్పాలి. కమల రథ సారథి పగ్గాల కోసం ఎంపీలు ఈటల రాజేందర్, ధర్మపురి అరవింద్, డీకే అరుణ, రఘునందన్ రావుతో పాటు ప్రయత్నాలు కూడా చేశారు. వీరందరిలో ముందు వరుసలో ఈటల పేరు బలంగా వినిపించింది. దాదాపు ఆయనే అధ్యక్షుడు అవుతారని పార్టీలో చాలా మంది అటు కార్యకర్తలు, అభిమానులు, టీవీ ఛానల్స్ కూడా చాలా పెద్ద ఎత్తున చెప్పాయి. అధ్యక్షుడి నామినేషన్ ప్రక్రియ రోజు ఈటల రాలేదు. ప్రకటన రోజు మాత్రం నామకే వాస్తి అదే విధంగా ఆయన తీరు కనబడింది. అదేవిధంగా వ్యక్తిగత కారణమంటూ మరో ఎంపీ ధర్మపురి అరవింద్ కూడా దూరంగా ఉన్నారు. ఇక బీజేఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి అధ్యక్షుడి ప్రకటన సభకు వచ్చిన మధ్యలోనే హడావిడిగా వెళ్లిపోయారు. అదేవిధంగా తాజా మాజీ ముఖ్యమంత్రులను ఓడించిన కామారెడ్డి ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి, పాల్వాయి హరీష్ సైతం కార్యక్రమానికి రాలేదు.
ఇలా ఒక్కొక్కరు ఒక్క దారిలో ప్రయాణిస్తూ ఈ నేతలందరినీ సౌమ్యుడైన చంద్రుడు ఎలా సమన్వయం చేసుకుని ముందుకు వెళ్తారు అనేది చర్చానీయాంశంగా మారింది. కొత్త అధ్యక్షుడి ముందున్న మరో సమస్య స్థానిక సమరం. త్వరలోనే నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. కమలం పార్టీకి క్షేత్రస్థాయిలో తగిన బలం కానీ బలగం కానీ లేదు. ఇది ఒక రకంగా పార్టీకి మైనస్ పాయింట్ అనే చెప్పొచ్చు. గతంలో పదకొండు లక్షల సభ్యత్వం ఉన్న పార్టీ ప్రస్తుతం ముప్పై నాలుగు లక్షలకు పెంచుకోగలిగింది. లోక్సభ ఎన్నికల్లో ముప్పై ఐదు శాతం ఓటింగ్ సాధించింది. స్థానిక సంస్థల ఎన్నికల్లో ఆ ఓటింగ్ ని కాపాడుకోవడం పెద్ద సవాలనే చెప్పొచ్చు. RamchanderRao బాధ్యతలు స్వీకరించిన తర్వాత వస్తున్న తొలి సమరం. అందరినీ సమన్వయం చేసుకుంటూ స్థానిక ఎన్నికల్లో అధిక స్థానాలు గెలుచుకోవడం ఆయనకు పరీక్షే. లోకల్ బాడీ ఎన్నికల్లో అధిక స్థానాలు గెలుచుకోవాలంటే ముందు పార్టీని క్షేత్రస్థాయిలో బలోపేతం చేయాల్సిన అవసరం ఉంది. ఉన్న కొద్ది సమయంలోనే అది సాధ్యమవుతుందా లేదా అన్నదే చూడాలి. RamchanderRao కు హైదరాబాద్ పరిస్థితులపై పూర్తి అవగాహన ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే ఆయన గతంలో గ్రేటర్ హైదరాబాద్ అధ్యక్షుడిగా పనిచేశారు. ప్రజా సమస్యలపై పోరాటాలు నిర్మించడం ఆయనకు కష్టమైన పనేమీ కాదనేది మరో వాదన. అధికార పార్టీ వైఫల్యాలను ఎత్తి చూపుతూ ప్రజాక్షేత్రంలోకి వెళ్తే ప్రజాదరణ పొందవచ్చు. ప్రజా సమస్యలపై పోరాటం చేస్తూ కేసుల విషయంలో అనేక మంది కార్యకర్తలకు అండగా నిలబడి వారి పక్షాన వాదించారు ఆయన. దీంతో ఆయనకు ఆ కార్యకర్తలు పూర్తి సహకారం అందించే అవకాశం లేకపోలేదు. పైగా హైదరాబాద్, రంగారెడ్డి, మహబూబ్ నగర్ మూడు ఉమ్మడి జిల్లాల్లో పట్టభద్రుల ఎమ్మెల్సీగా పనిచేసిన అనుభవం ఉంది. అదేవిధంగా ఆయన జిల్లాలో ఆయనకు గట్టి పట్టు ఉంది. అందరినీ కలుపుకుపోయే మనస్తత్వం, సహాయం చేయాలనే స్వభావం ఆయనకు కలిసి వచ్చే అంశాలు. దానికి తోడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, రాజ్యసభ సభ్యుడు లక్ష్మణ్ తో పాటు మరికొందరు సీనియర్ నేతలు ఆయనకు తోడుగా ఉంటారని పార్టీలో చర్చ జరుగుతుంది. ప్రస్తుతం ఉన్న రాజకీయ వాతావరణంలో పార్టీ చీఫ్ అంటే దూకుడుగా వెళ్తేనే అనుకున్న టార్గెట్ ని రీచ్ అవుతారనే టాక్ ఉంది. అధికార పార్టీకి దీటుగా కౌంటర్ అటాక్ చేయగలగాలి. ప్రజా సమస్యలపై పార్టీ వాయిస్ ని బలంగా వినిపించగలగాలి. పార్టీ శ్రేణుల్లో జోస్ తీసుకురావాలన్న, ప్రజల్లో నమ్మకం కలిగించాలన్న అగ్రెసివ్ గా వెళ్లాలనేది అభిప్రాయాలు పార్టీలో వ్యక్తమవుతున్నాయి. అయితే RamchanderRao కు ఇప్పటివరకు సౌమ్యుడిగానే పేరుంది. కానీ ఆయన మాత్రం ముందు ముందు నా సత్తా ఏంటో చూపిస్తా అంటున్నారు. పరిస్థితులకు తగ్గట్టుగా పార్టీ బలోపేతానికి కావాల్సిన అన్ని అస్త్రాలను వాడుతా అనే రేంజ్ లో తొలి రోజే ప్రకటించారు. ముఖ్యంగా పాత కొత్త నేతల మధ్య అంతరాలు తగ్గించడం, అందరినీ కలుపుకొని వెళ్లడం, అలాగే చేరికపై తగిన నిర్ణయాలు తీసుకుంటూ పార్టీని ముందుకు నడిపించడం RamchanderRao ముందున్న అతిపెద్ద సవాల్. తాజాగా రాజాసింగ్ ఇష్యూ ఎలా హ్యాండిల్ చేస్తారు అనేది కూడా ఉత్కంఠ రేపుతోంది. న్యాయవాదిగా పనిచేసిన అనుభవంతో పాటు పార్టీలో చాలా మంది సీనియర్లు ఆయన ఎంపికను స్వాగతిస్తున్నారు. ఎవరైతే అధ్యక్ష పదవి కోసం ఆశపడ్డారో వారు కొంత అసంతృప్తి ఉంటుందనేది వాస్తవం. అయితే అది ఎక్కువ రోజులు ఉండకపోవచ్చునని, అందరినీ సమన్వయం చేసుకుంటూ పార్టీని పరుగులు పట్టిస్తారని అంటున్నారు. అంతేకాదు, పార్టీ నిర్మాణంలోనూ సంస్థాగతంగా పార్టీపై తనదైన ముద్ర వేస్తారని నాయకులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. చూడాలి మరి ఆయన పనితీరు ఎలా ఉండనుంది అనేది కాలమే చెప్తుంది. మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. జై హింద్, జై భారత్.